రెడ్డి మాత్రమే అనేది గుర్తుపెట్టుకోండి. జగన్ తరపున నువ్వెలా పనిచేస్తున్నావో మేము కూడా అలాగే పనిచేయడానికి వచ్చాం తప్పితే మేమేమీ పోటుగాళ్ళం కాదు. ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పను, లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంల మిషన్లు మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారో మాకు తెలియదు. కానీ ఏదో రకంగా జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చేమో కానీ జనం బలం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఉందనేది ఇవాళ చాటి చెప్తున్నారు ఇవాళ ప్రకాశం జిల్లాలోని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా. జనాన్ని మాయ చేయడం కోసం, జనాన్ని లోపరుచుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గోధుమ రంగు పంచి కట్టలేదు, ఎర్ర లుంగి కూడా కట్టలేదు ఏ రోజు కూడా. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నాకు మతం లేదు, నాకు కులం లేదు అని మొన్న చెప్పి, ఇవాళ నాకు కులం ఉంది, మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు. నిజాయితీగా, నిక్కచ్చిగా, నికార్సుగా, దమ్ముగా తనేంటో బహిరంగంగా ఒక మాట మీద నిలబడ్డాడు. పదవి ఉంటే పోతాయి, మనిషిగా బతకాలి కదా మనం. అధికారం ఉంటుంది, పోద్ది. చంద్రబాబు నాయుడు గారి కన్నా అధికారం శాశ్వతంగా ఉందా? పగలు చీకట్లాగా వస్తుంది, పోతుంది. రెండోది, చంద్రబాబు నాయుడు గారి లాగా ఎవడో ఒకడు సాయంతోనే అధికారంలోకి వచ్చాడా జగన్మోహన్ రెడ్డి?